అండి. నా పేరు డాక్టర్ సూరిబాబు.
ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? అంటే చెప్పిన హామీలు నిలబెట్టుకున్నారా? అభివృద్ధి ఏమైనా గమనించారు సార్ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం?
ఆ ప్రభుత్వ పనితీరు అనేది బాగానే ఉంది.
ఉమ్,
కాకపోతే ఒకటి ఇంకా ఇర్రెగ్యులారిటీస్ అనేవి కొన్ని కరప్షన్లు, కొన్ని పోలీస్ మిస్హ్యాండ్లింగ్ కానీ, లేకపోతే ఇప్పుడు ఇవాళ మైన్స్ అని వీటిల్లో జరుగుతున్న ఇర్రెగ్యులారిటీస్ ఇవాళ మీడియాలో కూడా మేము చూసాం.
ఉమ్, ఉమ్,
చూస్తే ఏంటంటే ఎక్కడికక్కడితే అక్కడ శ్రీకాకుళం జిల్లాలో కానీ, నెల్లూరు జిల్లాలో కానీ మైన్స్ కానీ మట్టి కానీ మాఫియాలు జరుగుతూనే ఉన్నాయి.
ఉమ్,
కానీ కొన్ని మీడియాలని బట్టి చూస్తే ఏంటంటే ఇక్కడ opposition leaders, ruling party leaders behind the screen compromise అయిపోతున్నారు.
um,
వారి దగ్గరికి వచ్చేసరికి అందరూ ఒకటే అని అంటున్నారు.
ఓకే. ఉమ్,
chandrababu naidu గారు రూలింగ్ ఖచ్చితంగా బెటరే, విజన్ ఉన్న లీడరు.
ఉమ్,
కానీ ఒక సామాన్య మానవుడికి ఏంటంటే ఇంకొంచెం స్పీడ్గా ఎందుకు చేయటం లేదు, వన్ ఇయర్ అయిపోయింది ఆల్రెడీ అన్నటువంటిది మాత్రం ఒక కార్యకర్తలు కాదు, సామాన్య మానవుల్లో కూడా ఉంది సార్.
ఉమ్, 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 ఉమ్,
జనరల్ పబ్లిక్లో కూడా కొంచెం స్పీడప్ చేయాలి. ఇరెగ్యులర్ చూసి చూసి విసిగెత్తిపోయి కదా మనం గవర్నమెంట్ని మార్చాం.
అవును.
గవర్నమెంట్ మార్చిన తర్వాత కూడా ఇన్యాక్షన్ అనేది ఉంది, యాక్షన్ లేదు.
ఉమ్, ఉమ్,
కొంచెం ఫాస్ట్గా ఉంటే బాగుంటుంది అన్న భావన అయితే చాలా ఉంది సార్.
ఉమ్, ఉమ్. సార్ అభివృద్ధి ఏమైనా గమనించారు సార్ సంవత్సర కాలంలో?
అభివృద్ధి అయితే జరిగిందని చెప్పడం, జరగడం మొదలుపెట్టింది.
ఉమ్, ఉమ్,
ఒక ఐదు కాల సంవత్సరాల పాటు అసలు అభివృద్ధికి ఏమీ లేదు.
అవును.
అలాంటిది ఇప్పుడు అభివృద్ధి అనేది మొదలైంది sir.
Um,
It has started developing కాబట్టి it will continue.
um, Um,
Let us hope ఖచ్చితంగా చేస్తారు.
ఉమ్,
సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే it is bound to help.
Yes.
లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కూడా తక్కువ అంచనా వేయలేం మనం.
అవును.
వీళ్ళ అవసరం అయితే ఆయన చేయడు.
అవును.
గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం సార్, ఆంధ్రప్రదేశ్ స్టాండ్ స్టిల్ అట్లా ప్యారలైజ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, అవును.
అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం ఇంటర్ఫియర్ అవ్వలేదు.
అవును.
Many times I felt is he not the prime minister of Andhra Pradesh అని నాకే అనిపించింది.
um, ఉమ్,
ఎందుకు పట్టించుకోరు ఆంధ్రప్రదేశ్ అని.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే దేవుడి దయ వల్ల ఆ గవర్నమెంట్ మారింది, అక్కడున్న గవర్నమెంట్కి వీళ్ళ అవసరం ఏర్పడింది కాబట్టి it is simply politics అండి.
ఉమ్, అవును. um, ఎస్.
ఏ పార్టీ అని ఏం కాదు సార్, ఎవరైనా it is politics.
ఉమ్. Sir గత ఐదేళ్ల పాలనలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మన రాష్ట్రం ఎలా ఉండేది అనుకోవచ్చు సార్ అసలు?
డెవలప్ అయ్యేది సార్, కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా డెవలప్ అయ్యేది సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన ఫైవ్ ఇయర్స్ అని చెప్పినా మనం టెన్ ఇయర్స్ అంచనా వేసుకున్నా కనీసం అయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కొంచెం డెవలప్ అయ్యేది.
అవును.
రోడ్లు వచ్చేవి, ఇన్ఫ్రా వచ్చేది, హౌసింగ్ వచ్చేది, కొన్ని ప్రాజెక్టులు ముందుకు వెళ్ళేవి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు పోలవరం అనేది నిన్న ఇవాళలో కూడా ఒక టెన్ పర్సెంట్ పూర్తి చేశారు ఈ సంవత్సరంలో.
అవును.
అంతకుముందు సెవెంటీ టూ పర్సెంట్ అన్నారు, నిన్న ఎయిటీ టూ పర్సెంట్ అన్నారు.
ఉమ్, ఉమ్,
టైం బౌండ్గా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, చక్కగా టైం బౌండ్గా జరుగుతున్నాయి.
అవును. ఉమ్,
నిన్న మొన్న కూడా ఆయన మీటింగ్ పెట్టి ఖచ్చితంగా డిసెంబర్ లోపల ప్రాజెక్టులు పూర్తి అవ్వాలి, కొన్ని మూడు నెలలు, కొన్ని ఆరు నెలలు, అంతకుమించి టైం పెడితే నేను ఊరుకోను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారండి.
అవును. అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, Um, ఉమ్, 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 ప్రభుత్వం.
That is a good government. Governance అంటే అది, గవర్నమెంట్ అనేది ఉంటుంది, గవర్నెన్స్ అనేది పాలన, గవర్నమెంట్ అంటే ప్రభుత్వం. ప్రభుత్వం ఉంది గత ఐదేళ్ళు, పాలన లేదు.
ఉమ్, లేదు.
ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఉంది, పాలన ఉంది కాబట్టి ఖచ్చితంగా that will lead to a good thing అండి. ఖచ్చితంగా స్టేట్ డెవలప్ అవుతుందని నేను I'm very hopeful, నేను ఆప్టమిస్ట్ని సార్.
సార్ మీ వయసు ఎంత ఉంది సార్?
నా సిక్స్టీ ఎయిట్ సార్.
మీరు ఈ ఇరవై అరవై ఎనిమిది సంవత్సరాలు చాలా అనుభవంగా అనుభవం చాలా ఉంటుంది రాజకీయ పరంగా. అంటే గతంలో చూసుకుంటే ఈ రోజున ఒక మహిళలను టార్గెట్ చేసి మాట్లాడుతారు రాజకీయ నాయకులు, అంటే వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొచ్చి ఎప్పుడన్నా చూసారా సార్ మీరు?
ఇంత దరిద్రంగా చూడలేదు సార్. వ్యక్తిగతంగా తీసుకొని రాజకీయాలు రాజకీయాలుగా అసెంబ్లీలో మాట్లాడుకునే వాళ్ళు, వ్యక్తిగతంగా మాట్లాడుకునే వాళ్ళు కాదు.
అవును.
తర్వాత ఎన్నికైన ప్రజాప్రతినిధులకు ఒక భాష అంటూ ఉండేది.
అవును.
ఇవాళ భాష మర్చిపోయారు. పదవిలోకి వచ్చి మర్చిపోయారా లేదు ముందు భాష మర్చిపోయిన వాళ్ళని పదవుల్లోకి తెస్తున్నారా అనేది వేరే విషయం. వీళ్ళు అసెంబ్లీలో ఉండడానికి అనర్హులు అని అంటున్నాం మాట్లాడిన తర్వాత. ముందు కూడా వాళ్ళ భాష తెలుసు కదా, అసెంబ్లీకి తేవడం ఎందుకు అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంతమందిని ఉసుగొల్పుతున్నాయి సార్, వాళ్ళనే తెస్తున్నారు. వాళ్ళు అట్లాంటి వాళ్ళు అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నుంచి ఏ మంచి ఆశిస్తాం మనం? వాళ్ళ భాష అంత సడన్గా మారదు.
అవును.
కాకపోతే ఏంటంటే ఇంతకుముందు అసెంబ్లీలో బూతులు వినిపించేవి, ఇప్పుడు ఆ బూతులు వినిపించగలేదు కొంతవరకు సార్.
ఈ ప్రభుత్వం వచ్చాక.
కొంత భయం ఉంది సార్ కనీసం ప్రజలంటే, ఒక నాయకుడు అంటే, because నాయకుడు మాట్లాడు, నాయకుడు ఆ బూతుల్ని ఎంకరేజ్ చేయడు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ వీళ్ళల్లో కూడా కొంచెం జాగ్రత్త, కొంచెం జాగ్రత్త
అవును. అంటే నాయకుడు కరెక్ట్గా ఉంటే చేసే విధాలు వాళ్ళు కూడా బాగుంటారు అనుకోవచ్చు.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్. యథా రాజా తథా ప్రజ అని ఎప్పుడో అన్నారు, నేను పుట్టక ముందు అన్నారు.
అవును.
అది ఖచ్చితంగా ఉంటుంది సార్. నాయకుడు మాట్లాడకపోతే చిన్నవాళ్ళు కూడా మాట్లాడరు, ఎందుకంటే వాడు చంపేస్తాడన్న భయం ఉంటుంది sir.
అవును.
Is under the surveillance అన్నమాట, గమనిస్తున్నాడు పైన, ఊరుకోరు అనే భావన ఉంటే నేను ఆటోమేటిక్గా జాగ్రత్త పడతా.
అవును.
నా నేను బూతులు మాట్లాడుతుంటే మా నాయకుడు నవ్వుతున్నాడు అనుకోండి విరగబడి, ఇంకొంచెం నవ్వించడం కోసం ఇంకొంచెం చెప్తాను.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్స్ సీఎం కాబట్టి అంటే మనం చూసాం సార్, కొన్న మొన్న జరిగిన మీటింగ్స్లో కూడా ఆయన రప్ప రప్ప అంటే ఒక కార్యకర్తల్ని ఎంకరేజ్ చేస్తూ అలా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అది కరెక్ట్ కాదు సార్. ఆయన ఇంకా రాజకీయంగా కూడా ఇంకా మెచ్యూరిటీ రాలే. ఎందుకంటే ఈ లాస్ట్ గవర్నమెంట్, ఈ లాస్ట్ పవర్, అటువంటప్పుడు ఆయన పోను పోను స్త్రీల సానుభూతి కానీ ప్రజల సానుభూతి పొందేటట్టు ఉండాలి.
అవును. అవును.
కానీ దీనివల్ల రెచ్చగొట్టే విధంగానో మళ్ళీ ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ కూడా అవతలి వాళ్ళు చేసే తప్పుల్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటుంది.
రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు. అవును.
నువ్వు ఆయుధం అవుతున్నావు మళ్ళీ అక్కడ వాళ్ళకి, వాళ్ళ చేతిలో నువ్వు అన్నదాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
అవునవును.
అనొద్దు, సానుభూతి పొందేటట్టు చూడండి. చంద్రమోహన్ ఆయన ఈయన ఏం చేశారు, chandrababu naidu ఏం చేశారు, ఐదు సంవత్సరాలు పబ్లిక్లో ఉన్నారు, బ్యాలెన్స్ పోలా, భాష పోలా, చక్కటి సానుభూతి వచ్చింది.
అవును. అవును.
జైలుకి వెళ్ళాడు, జైలుకి వెళ్ళొచ్చి కూడా ఏం మాట్లాడలే.
అవును.
జైలుకి వెళ్ళి వచ్చి ఎన్ని బూతులు మాట్లాడాలి అట్లయితే మామూలుగా. యాభై మూడు రోజులు జైల్లో వచ్చి కూడా దండం పెడితే బయటికి వెళ్ళిపోయినాడు. ప్రజలు అందుకు వేశారు సార్. ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడికి ప్రజల సానుభూతి, ప్రజల ఎప్రిసియేషను అనేటువంటిది కావాలి. కావాలి అంటే దాన్ని సంపాదించుకోవాలి. సంపాదించుకుంటే వస్తుంది సార్.
సార్ అంటే నిన్న చిత్తూరు పర్యటన చూశాను, మీకు తెలిసే ఉంటుంది సార్, మామిడికాయల రైతుల్ని పరామర్శించడానికి కోసం ఆయన జగన్ వచ్చే ముందే ఒక రోడ్లోంచి ట్రాక్టర్లు వచ్చి రోడ్డు మీద పోయటం, అసలు అది ఎంతవరకు అన్నాడు, వాటిని తొక్కించేయటం నిజంగా రైతులైతే అలా చేస్తారా సార్? అసలు
రైతులు చేసింది కాదు అది, శుభ్రంగా వాళ్ళు మ్యానిపులేట్ చేశారు. ఆ తోటలోంచి కావాలని తెచ్చారు, కావాలని రోడ్డు మీద పోసారు, కావాలని తొక్కించారు. దానివల్ల ఉపయోగం ఏంటో వాళ్ళకే అర్థం కావాలి సార్. ఇప్పటికదే నేను చెప్తున్నాను, వీళ్ళు తెలివి తక్కువ దారిలోనే వెళ్తున్నారు. అదే మామిడికాయల్ని తొక్కించక్కర్లేదు సార్, కుప్పలు కుప్పలు పోసి చిత్తూరు మార్కెట్కి తెచ్చి ఫ్రీగా ఇవ్వండి.
అవును
ఒక కామన్ మ్యాన్కి తలా పదిహేను కాయలు, ఇరవై కాయలు, యాభై కాయలు ఇచ్చారనుకోండి సార్, పలానా రైతులు ఇచ్చారని చెప్పుకుంటారు. దీనికి జగన్ కారణం అని చెప్పండి.
అవును.
నాకు డజన్ మామిడి పళ్ళు ఇచ్చి రైతుల దగ్గర అమ్ముడు పోవట్లేదు, పాపం జగన్ గారు ఫైట్ చేస్తున్నారని ఇస్తే ఓ పాపం జగన్మోహన్ రెడ్డి మంచి పని చేశాడులే అనుకుంటాం.
అవును.
చక్కటి తినే కాయలు తీసుకుని రోడ్డు మీద ట్రాక్టర్లతో తొక్కిస్తే I don't think it is wise, తెలివిగల పని కాదు సార్ అది. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఆయన ఆయన కానీ, ఆయన ప్రతినిధులు కానీ, ఆయన లీడర్లు కానీ, ఆయన అనుచరులు కానీ ఏం చేయాలంటే ప్రజల సానుభూతి, ప్రజల మద్దతు కనిపించే పని ఏదైనా ఉంటే చేయాలి సార్.
సార్ ఫైనల్గా ఏం చెప్తారు సార్, ఇప్పుడు chandrababu naidu గారు కానీ జగన్ కానీ మధ్య తేడా అంటే ప్రభుత్వ పనితీరు విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ అసలు ఏం చెప్తారు ఫైనల్గా?
ఇప్పుడైతే ఇది క్వైట్ హోప్ఫుల్ సార్. పాలన బాగుంది, కొంచెం స్పీడ్ అందుకోవాలి, బాగుంటుంది అభివృద్ధి అనేది కూడా. అభివృద్ధి బాగుంటుందని చెప్పలేదు సార్, ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ మీరు ఐదో సంవత్సరంలో చూడండి, బోలెడన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, జాబ్స్ వస్తాయి. తర్వాత ఏంటంటే ఫస్ట్ ప్రో పబ్లిక్ గవర్నమెంట్ అనేది కూడా అక్కడ ఉంటుంది సార్. ఖచ్చితంగానే వీళ్ళు భయంతో వ్యవహరిస్తున్నారు. ఈ అవకాశాన్ని ఆయన చచ్చిన ఉప వదులుకోడు, ఎందుకంటే ఆయన ఐదు సంవత్సరాలు అనుభవించాడు. తర్వాత ఆయన తర్వాత ఆయన నెక్స్ట్ జనరేషన్ రావాలి. ప్రతి పొలిటికల్ లీడర్కి ఉంటుంది సార్.
అవును,
నేను నా తర్వాత నా వారసుడికి ఇవ్వాలి అంటే మంచిగా ఏర్పాటు చేయాలి, రేపొద్దున వాడి భవిష్యత్తు కూడా నా దాని మీద ఆధారపడి ఉందన్న ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచన ఉంటుంది. తర్వాత మెచ్యూరిటీ ఉన్న లీడరు. అదృష్టవశాత్తు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మీద ఆధారపడి ఉంది సార్, లేకపోతే పనులు అవ్వవు.